ఈ మధ్య ఒక ఆర్టికల్ చదివాను, నా గుండెని ఇట్లా పిండినట్లయిపోయింది. ఏప్రిల్ 15, 1912వ సంవత్సరం అట్లాంటిక్ మహాసముద్రంలో ఈ టైటానిక్ ఓడ బ్రద్దలైపోయింది. ఆ బ్రద్దలైపోతున్న సమయంలో ఒక గజ ఈతగాడు ఆ మంచుగడ్డలో, కరుడుగట్టిన ఆ మంచుగడ్డలో తానొక్కడే కష్టపడి ఈదుకుంటూ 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 భారమైన కష్టమైన అవయవాలు అలిసిపోయిన నరాలు లాగుతున్న గుంజుతున్న తానొక్కడే కష్టపడి 25 మందిని బ్రతికించాడట తన ఈత ద్వారా. మొదట ఒక ఆయన తీసుకోవటం, ఒక చేత్తో ఈతటం ఈదటం ఈదటం, అక్కడెక్కడో వాడుంటే అక్కడికి చేర్చటం, ఒక సేఫ్టీ ప్లేస్ ఉంటే అక్కడికి చేర్చటం, మరలా రివ్వుమని ఇక్కడికి రావటం, ఇంకొక ఆయన సంకనెక్కించుకోవటం, లేదు అవకాశం ఉంటే ఇద్దరిని మీద పెట్టుకోవటం, ఈదుకుంటూ ఈదుకుంటూ మొత్తానికి ఒంటి రెక్కతో ఈది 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 25 మందికి ప్రాణభిక్ష పెట్టాడు. ఏ కాలు చేయి ఈదటానికి ఎక్కువ వాడాడో ఆ కాలు చేయి చచ్చుపడిపోయింది. ఆల్మోస్ట్ 25 సంవత్సరాలు ఆ పక్షవాతంతోనే మంచంలో అట్లా పడిపోయి ఉన్నాడు. ఒకరోజు విలేకరులు ఆయన దగ్గరికి వెళ్ళి అడిగారు, నీ జీవితంలో నీకు బహు సంతోషాన్ని కలుగు చేసింది ఏది అన్నారు. ఆయన అన్నాడట, ఇంకేముందయ్యా, 25 మందికి ప్రాణభిక్ష పెట్టడానికి దేవుడు నన్ను వాడుకున్నాడు, ఇంతకు మించిన సంతోషం నా బ్రతుకులో ఇంకొకటి ఏదీ లేదయ్యా అన్నాడు. వెంటనే అడిగారట, అయ్యా మీ జీవితంలో అత్యంత విషాదకరమైన సంఘటన ఏది? అది గుర్తొస్తే గుండెలను బాధిస్తుంది కదా, అలాంటి బాధాకరమైన సంఘటన ఏముందో చెప్పండి అని అంటే కళ్ళెమ్మటి నీళ్ళు విడుస్తూ అన్నాడట, 25 మందికి ప్రాణభిక్ష పెట్టే కదయ్యా, నేను పక్షవాతానికి గురై 25 సంవత్సరాల నుంచి మంచం మీద పండుకున్నాను కదయ్యా, ఈ 25 మందిలో కనీసం ఒక్కరైనా నన్ను పలకరించడానికి రాలేదయ్యా, కనీసం ఒక్కరైనా. మమ్మల్ని మేము పొగుడుకోవటానికి చెప్పట్లా. 2002లో ఇక్కడ సేవ స్టార్ట్ చేశాం. ఈరోజు దేవుడి సేవను ఎంత ఆశీర్వదించాడు. 2002వ సంవత్సరంలో మమ్మల్ని పిలిచి మొద్దన్నం పెట్టిన పేద కుటుంబాలు ఉన్నాయి చూసారా, ఎప్పటికీ ఆ కుటుంబాలంటే గుండెల నిండా ప్రేమ. ఈరోజు ఈ స్థాయికి తీసుకుని వెళ్ళిన నేను నా ప్రభు ఎదుట చెప్తున్నాను, ఆ బిడ్డలందరి పట్ల మా గుండెల నిండా నేను సేవకురాలు కూర్చున్నప్పుడు, ప్రభా వాళ్ళ రుణం ఎట్లా తీర్చుకోవాలి, ఎంత ప్రార్థన చేసి వాళ్ళ రుణం తీర్చుకోవాలి, ఎట్లా వాళ్ళ పట్ల మా కృతజ్ఞత చాటి చెప్పాలి. కారపు మెతుకులు పెట్టిన తల్లిని కూడా మేము మర్చిపోలేదు, ఎప్పటికీ మేము మర్చిపోం.